అంటే ప్రెస్టేషన్లో వంద అంటాం కదా, అవన్నీ పట్టించుకోకూడదా? కూల్గుండు, ఫ్రెండ్లీ డెవిల్. సీరియస్గా ఏం తీసుకోకు, ఊరకే వాళ్ళని ఎదురు రెచ్చగొడదామని అన్నాను. కావాలని అంత నేట నాకు అంత ఎక్కడంతా చెప్పు, నువ్వు అంతుండగా కూల్ అయిపోనావు కదా. నువ్వు కొడితే మామూలుగా ఉండదు, ఏడుపు వచ్చేటట్టు కొడతావు. కోపం ఎప్పుడు ఎక్కువ ఉండకూడదు మనిషికి. ఆ నువ్వు మనిషివి కాదుగా, దెయ్యానివి. అమ్మయ్యా, ఒక్క నిమిషం, ఇది ఆడదామా? బాగుంటుంది. ఇందులో నువ్వు గెలిచావనుకో నన్ను కొట్టేసి, నేను గెలిచాను అనుకో పైకి వెళ్ళి తొంగిడిపోతాను. సరేనా? దా ఆడదాం. గిలి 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 గిలి. ఆరు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరులో పెట్టాను. మళ్ళీ నేనే వేస్తాను. గిలి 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 గిలి. మూడు. ఒకటి రెండు మూడు. ఇగో ఇప్పుడు నువ్వే ఏయ్, బాగా కలుపు. గిలి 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 అను నాలాగా. నువ్వు అనవులే. వేసావా? అబ్బా ఆరు పడ్డది. పెట్టు, నువ్వే పెట్టు. మూడు పడ్డది. ఇప్పుడు నువ్వు పెట్టు, నువ్వే. అది మూడులో పెట్టమంటే పంటలో పెడుతుందా? మూడులోనే పెట్టాలి. రూల్స్ తెలియనట్టుకుంది నీకు. మూడులో పెడితే మూడులోనే పెట్టాలి. పంటలు ఎందుకు పెట్టావు? ఆ మూడులో పెట్టింది అలాగే ఉంచు, అక్కడ పెట్టకూడదు, తప్పు. ఆట మళ్ళీ తీసి అక్కడ పెట్టింది. అబ్బో అబ్బా, ఎవరు కొట్టారు? ఇదిగో నువ్వు ఇలాంటి ఆటలు ఆడకూడదు మరి. మూడులో పెట్టింది మూడులోనే ఉంచాలి. పంటలు ఎందుకు పెట్టావు? మూడులోనే పెట్టావు. అబ్బా ఏంటిదే? ఇగో నువ్వు ఇలాంటి తొండి ఆటలు ఆడొద్దు. అబ్బా ఏమే నాటకాలు ఆడుతున్నావు నంగరాశిలాగా? పెట్టు, తీయో. పంటలో పెట్టక మళ్ళీ తోలు తీసేస్తున్నావు, అర్థమైందా? మళ్ళీ మళ్ళీ ఈ చెప్పినా అక్కడ ఎడుతుంది. ఇది గాడిద గుడ్లు మొఖం వేసుకొని.